హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో అన్ని పండుగలకి చేసుకునే నైవేద్యం పరమాన్నం. సో ఈరోజు మన సంప్రదాయమైన ఈ పరమాన్నం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు welcome back to our channel Myhome Mychoice. నేను మీ సమత. ఈ పరమాన్నం నైవేద్యంగా చేసేటప్పుడు అండి, దీంట్లో బియ్యం అలాగే పెసరపప్పు, ఇంకా కొంతమంది పాలు కూడా యాడ్ చేసుకుంటారు. సో ఇక్కడ నేను పాలు యాడ్ చేయకుండా చూపించబోతున్నాను. ఈ పరమాన్నం కోసం ముందుగా పావు కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. సో దీన్ని ప్యాన్లో వేసుకొని స్టవ్ మీద ఉంచేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పెసరపప్పు ఎంత బాగా వేగితే పరమాన్నం అంత టేస్ట్గా అవుతుంది. సో లో ఫ్లేమ్ పెట్టుకొని ఈ విధంగా పెసరపప్పుని బాగా వేయించుకోవాలి. ఇక్కడ పెసరపప్పు బాగా వేగిపోయిందండి. సో నేను ఇది చల్లగా అవ్వడం కోసం పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఒక మందపాటి గిన్నె తీసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. సో ఈ విధంగా ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి వన్ కప్ బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు వీలైతే రేషన్ బియ్యాన్ని వేసుకోండి. ఈ విధంగా ఒకసారి వాష్ చేసుకొని దీంట్లోకి ఇందాక నేను వేయించుకున్న పెసరపప్పు వేసుకుంటున్నాను. అలాగే టూ స్పూన్స్ శనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే చిటికేడు సాల్ట్, ఇవన్నీ కూడా వేసుకొని దీంట్లోకి కప్పు బియ్యం తీసుకున్నాను కాబట్టి four to five cups water తీసుకొని స్టవ్ మీద మెల్లిగా ఉడికించుకోవాలి. సో ఇక్కడ నేను శనగపప్పు తీసుకోవడం రీజన్ ఏంటంటే, పరమాన్నం తినేటప్పుడు మధ్య మధ్యలో శనగపప్పు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో దానికోసం నేను వేసుకున్నాను. ఇది ఉడికే లోపల మనం దీంట్లోకి తీపి కోసం నేను ఇక్కడ బెల్లం తీసుకుంటున్నానండి. సో షుగర్ అయినా తీసుకోవచ్చు, బట్ పరమాన్నం అంటే బెల్లంతోనే ఎక్కువగా చేసుకుంటారు. సో ఇక్కడ నేను కప్పు బియ్యం తీసుకున్నాను కదండి, అందుకని ఇక్కడ కప్పు పైన బెల్లం తురుము తీసుకుంటున్నాను. సో ఇంకా తీయగా తినాలి అనుకునే వాళ్ళు ఇంకా పావు కప్పు వేసుకున్నా బాగుంటుంది. సో ఇలా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఈ తురిమిన బెల్లాన్ని దీంట్లోకి వేసుకొని ఈ విధంగా మరిగించుకుంటున్నాను. సో దీనివల్ల ఏంటంటే బెల్లంలో ఏదైనా ఇసుకరాయి అలాంటిది ఏమైనా ఉన్నా కూడా మనం ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి పరమాన్నం రైస్ అనేది ఉడికిపోయిందండి ఆల్మోస్ట్. సో ఇప్పుడు దీంట్లోకి మనం బెల్లం పాకం రెడీ చేసుకున్నాం కదా, దాన్ని దీంట్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. సో ఇలా జాలితో వడ కట్టేసుకుంటే దీంట్లో ఏమైనా డస్ట్ అలాంటిది ఉన్నా కూడా మనం తీసేసుకోవచ్చు. ఈ బెల్లం వాటర్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా ఉడికించుకోవాలి. రైస్ అంతా బాగా ఉడికిపోయి దగ్గర పడాలండి. ఇలా స్టవ్ మీద చేసుకుంటేనే పరమాన్నం చాలా చక్కగా కుదురుతుంది. సో మీరు వీలైతే ఈ విధంగా చేసుకోండి, లేదంటే ప్రెషర్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా నెమ్మదిగా వేయించుకోండి.
ఇవి వేగిపోయాయండి. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల ఇక్కడ అన్నం ఉడుకుతుంది కదా, సో దీంట్లోకి నేను కర్పూరం అంటారు, మార్కెట్లో దొరుకుతుందండి. సో మనకి ప్రసాదాల్లో ఎక్కువగా వేస్తుంటారు, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఇది వేయడం వల్ల. బట్ ఇక్కడ చూపించాను కదా, చాలా తక్కువ క్వాంటిటీలో ఇది తీసుకొని మ్యాష్ చేసుకొని దాని పౌడర్ వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇందాక మనం వేయించుకున్న dry fruits and one spoon నెయ్యి కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని రెండు నుంచి మూడు నిమిషాలు మళ్ళీ ఈ పరమాన్నంని బాగా ఉడికించుకోవాలి. ముఖ్యంగా మన పండుగల్లో, శ్రావణ మాసంలో, శుభకార్యాల్లో భగవంతునికి ఈ పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టడం విశేషం. ఇప్పుడు ఉడికిపోయిందండి. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు. ఇది వేడివేడిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి, భగవంతునికి పెట్టే నైవేద్యం ఎంత చక్కగా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ఇది మన తెలుగు సంప్రదాయాల్లో చేసుకునే తీపి వంటకం. సో చాలా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా గెస్ట్లకి త్వరగా చేయాలనుకుంటే కూడా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. అప్పుడే మన సంప్రదాయ వంటకాలందరికీ తెలుస్తాయి. ఓకేనా? నెక్స్ట్ టైం మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే, thank you. నేను మీ సమత.